చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ప్రత్యేక సమావేశంలో ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కూడా మళ్ళీ కలుసుకునే అవకాశం రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇటీవల కాలంలోనే మనమందరం కూడా కలిసి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మనం కలుసుకున్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మీరు, మేము అందరం కలిసి ప్రతి ఇంటింటికి కూడా వెళ్ళి ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి సమస్యను తెలుసుకున్నటువంటి ఆ సమస్యల పరిష్కారానికి సాధ్యమైనంత వరకు మనం ముందుకు వెళ్తూ ఇంకా పరిష్కారం దిశగా ఒక సమస్య తర్వాత ఒక సమస్య అన్నింటినీ కూడా మనం పరిష్కారం చేసుకుంటూ ఉన్నాం. ఆ తర్వాత మళ్ళీ ఇటీవల కాలంలోనే ఏదైతే నేను గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో వచ్చినప్పుడు రోడ్లకు సంబంధించి కానీ, డ్రైనేజీలకు సంబంధించి కానీ, అదేవిధంగా వీధి దీపాలకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకునే దిశగా మనం శంకుస్థాపన కార్యక్రమం చేసుకుని ఒకదాని తర్వాత ఒకటి ఆ కార్యక్రమాలను కూడా మనం మొదలు పెట్టుకుని పూర్తి చేసుకునే దశలో ఉన్నాం. ఆ తర్వాత ఇప్పటివరకు మాట్లాడినటువంటి సోదరి కార్పొరేటర్ ఈదుపల్లి కళ్యాణి గారు చెప్పినట్టుగా వార్డులో కమ్యూనిటీ హాల్స్కి సంబంధించి కానీ ఇతరత్ర అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాల కార్యక్రమం మీకు అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మన డివిజన్లో ఎంతోమంది పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలకు వారి కుటుంబాలు సంతోషంగా ఉండటానికి ప్రధానమైనటువంటి కారణమైనటువంటి నవరత్నాల కార్యక్రమం అమలులో ప్రతి పేద కుటుంబానికి కూడా ఆ పథకాలన్నీ కూడా అమ్మఒడి కానివ్వండి, ఆసరా కానివ్వండి, చేయూత కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి పేద కుటుంబానికి, మధ్యతరగతి కుటుంబానికి చేరువగా తీసుకువెళ్లే కార్యక్రమంలో కూడా మనమందరం కూడా భాగస్వాములు అయ్యారు. ఈ విధంగా 4 సంవత్సరాల 10 నెలల కాలంలో మనం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ ఏ నమ్మకంతో అయితే, ఏ ఆలోచనతో అయితే, ఏ ఆశతో అయితే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఆయన్ని ముఖ్యమంత్రిని చేశారు, ఆ ప్రజల నమ్మకాన్ని ఎక్కడా కూడా వమ్ము చేయకుండా ఏదైతే ఎన్నికల సమయంలో ఆయన ప్రజలకు మాట ఇచ్చారో, ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రజలకు నేను ముఖ్యమంత్రిని అయితే నేను ఈ కార్యక్రమాలు, ఈ పథకాలు, ఈ అభివృద్ధి అవన్నీ కూడా అమలు చేస్తానని చెప్పారు. అవన్నీ కూడా నూటికి నూరు పాళ్ళు అమలు చేసి ప్రజల మాటను, ప్రజల నమ్మకాన్ని కూడా నిలబెట్టినటువంటి నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు అంటే పథకాలు, మరొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు. అభివృద్ధి కార్యక్రమాలు అంటే రోడ్లు, డ్రైన్లు, అదేవిధంగా కమ్యూనిటీ హాల్, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇవన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో, అంటే నేను కేవలం ఒక్క ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి మాత్రమే చెప్పట్లేదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధమైనటువంటి అభివృద్ధి పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ధైర్యంగా వారు సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. ఎందుకు? వారి పిల్లలు బడుల్లో జాయిన్ వాళ్ళు చేరినప్పటి నుంచి కూడా వారికి చదువులు చెప్పించేటువంటి బాధ్యత, వాళ్ళని డాక్టర్లుగాను ఇంజనీర్లుగాను వాళ్ళందరినీ కూడా తయారు చేసి భావి భారత పౌరులుగా వాళ్ళని తీర్చిదిద్దేటటువంటి బాధ్యత మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి పేదవారికి, ఏదైతే వృద్ధులకు కానీ వితంతువులకు కానీ వీరందరికీ కూడా 3000 రూపాయల పెన్షన్ దశల వారీగా చేస్తానని ఆయన మాట ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకున్నారు. ఆసరా కార్యక్రమాన్ని కూడా విడతల వారీగా ఏ విధంగా అమలు చేస్తానని చెప్పారో డ్వాక్రా రుణాలన్నింటినీ కూడా ఈ విధంగా అన్ని కార్యక్రమాలని కూడా ఇచ్చినటువంటి.
పెద్దలకు, సోదరులకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ నమస్కారం. రాజకీయాల్లో జయాపజయాలు సహజమే. ఎమ్మెల్యేలు వస్తారు, వెళ్ళిపోతుంటారు. కానీ ఏలూరులో నాని గారు, ఆళ్ల నాని గారు చరిత్రాత్మకమైన 10 కాలాల పాటు చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమాలు చేశారు ఆయన తన సర్వీస్లో. ముఖ్యంగా వేసవి కాలంలో ఈ ఏలూరికి నీటి ఎద్దడి లేకుండా ఆయన గొప్ప జలాశయాన్ని నిర్మించారు. 10 కాలాల పాటు ఉండేది అటువంటి పనులు. అలాగే మనకి ఓవర్ బ్రిడ్జి నిర్మించారు. ఎంతమంది మారినా అది మాత్రం ఉండిపోద్ది చరిత్రలో. అది చాలు నాని గారి గొప్పతనం చెప్పడానికి. ఇటువంటి పనులు ఎన్నో చేశారు ఆయన. మరి ఎంత ఖర్చు పెట్టారు జలాశయానికి? 119 కోట్ల పైన తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఖాళీ స్థలాలు కొని, పొలాలు కొని రాజశేఖర రెడ్డి హయాంలో ఎంతో చేశారు ఆయన. అటువంటి వ్యక్తిని ఎన్నిసార్లు గెలిపించినా ఏమీ తప్పులేదు. అయితే ఇప్పుడు నేను కొంచెం కవితా రూపంలో నేను వినిపిస్తా.
అందరినీ ఆదుకొను బాంధవుడు జగనన్న, అన్నింటినీ అడ్డుకొను సైంధవుడు చంద్రన్న. అందరినీ ఆదుకొను బాంధవుడు జగనన్న, అన్నిటినీ అడ్డుకొను సైంధవుడు చంద్రన్న. ఇష్టం వచ్చిన రీతి ఏలుబడి సాగించి రాష్ట్రాన్ని చంద్రన్న భ్రష్టు పట్టించాడు. చంద్రబాబు వచ్చాకే పాలిటిక్స్ చెడిపోయాను, ప్రజాస్వామ్య విలువలన్నీ ప్రమాదాన పడిపోయాను. ఈనాడు జ్యోతి అను పేపరాసి పత్రికలు మంచి పనులను కూడా తప్పు పడుతున్నాయి. చంద్రన్న తప్పులను కప్పిపెడుతున్నాయి, జగనన్నపై ఎప్పుడు కత్తి కడుతున్నాయి. కాని కాలము వచ్చి కష్టపెట్టినా గాని సంక్షేమ పథకాలు జగనన్న నడిపాడు. మేలు పొందిన ప్రజలు మర్చిపోలేనాడు. పేద సాధలు ఎప్పుడు జగనన్న చేదోడు. కార్యకర్తలు నేడు కపిసేన కావాలి. జగనన్న గెలిపొంద వారధిని కట్టాలి. ఈసారి వైసీపీ సీట్లన్నీ గెలవాలి. విషపత్రికల నోరు మూతపడిపోవాలి. రాష్ట్రంలో ఇప్పుడున్నది పక్షపాత ప్రతిపక్షం, వాస్తవాలు చూడలేని విద్వేషపు విషవృక్షం. పరిశ్రమలు ఏవంటూ గోల పెడుతుంటారు, పరిశ్రమలు వస్తుంటే అడ్డుపడుతుంటారు. సొంత రాష్ట్రానికే కీడు తలపెడతారు, పాడు పనులకు తాము తోడ్పడుతుంటారు. అప్పు చేసి పప్పు కూడు చంద్రన్న తిన్నాడు, అప్పు చేసి జగనేమో ప్రజలకు పెడుతున్నాడు. అప్పు అన్నది చేయకుండా ఏ రాష్ట్రం నడుస్తోంది? కేంద్ర సర్కారు కూడా అప్పులతో గడుస్తోంది. రాష్ట్రానికి మేలివరం పూర్తయితే పోలవరం, రాష్ట్రానికి మేలివరం పూర్తయితే పోలవరం, దానికి అడ్డుపడుతున్నది పచ్చ దుష్ట చతుష్టయం. భాగ్యనగర అభివృద్ధిని 50 ఏళ్లు చేశాము, ఉమ్మడి సొమ్మంతా పోసి తప్పటడుగు వేశాము. అందుకనే రాష్ట్రంలో వికేంద్రీకరణ జరగాలి. ప్రగతి ఫలాలందరికీ సమరీతిగా అందాలి. వికేంద్రీకరణమే వివేకమైన విధానం. మూడు రాజధానులే నేడు మనకు ప్రధానం. రాజగురువు రామోజీ రాష్ట్రానికి డ్యామేజీ. అతడి వరకు ఈనాడు అబద్ధాల గ్యారేజీ. నమస్కారం.
Thank you sir.
గౌరవనీయులు మాకు ఆదర్శప్రాయులు మార్గదర్శి అయిన శ్రీ ఆలనారి గారికి, అలాగే ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాము. మనకి ఈ యొక్క డివిజన్లో పవన్ గారు వచ్చిన అతి తక్కువ కాలంలోనే నాని గారికి అత్యంత సన్నిహితులయ్యి పవన్ వెళ్ళి ఏది అడిగినా కూడా సార్ నాకు ఈ రోడ్డు కావాలి, ఈ ట్రైన్ కావాలి, అలాగే ఒక కమిటీ హాల్ తర్వాత మళ్ళీ రేపొద్దున తీసుకెళ్ళి సార్ ఈ కమిటీ హాల్ కూడా ఎదురు కావాలంటే అత్యంత వేగంగా ఈ ప్రాంతంలో తొందరగా శాంక్షన్ చేయడమే కాకుండా ఆ పనులు కూడా జరిగేలాగా చూడడంలో ఎంతో ముందుండి తోడ్పాటుకు నాని గారికి పవన్కి నాని గారు ఎంతో తోడ్పాటు ఇచ్చారు. అలాగే రానున్న 4-5 రోజుల్లోనే ఆ రెండు కూడా మనకి ఓపెన్ అవుతాకి సిద్ధంగా ఉన్నాయి. ఇందాక సోదరి కళ్యాణి గారు చెప్పినట్టు స్టాండింగ్ కమిటీ చైర్మన్ కూడా వారు అడగకుండానే వారికి ఇవ్వడం కానీ, అలాగే మన పవన్ గారికి క్లస్టర్ 3 ఈ యొక్క 10 డివిజన్లకి యూత్ లీడర్ ఇవ్వడం కానీ అత్యంత ప్రాధాన్యత ఇచ్చి మన డివిజన్కి మన ప్రాంతానికి ఇంతకు ముందు నుంచి కూడా అదే ప్రేమ నాని గారు చూపిస్తున్నారు. కావున మన ప్రతి ఒక్కరం కూడా క్రియాశీలకంగా మన బూత్ కమిటీలు అయితే ఏ ఉన్నాయో, కన్వీనర్లు అయితే ఏదైతే ఉన్నాయో ప్రత్యేకంగా మాట్లాడడానికి ఇచ్చేసిన నాని గారికి చాలా హృదయపూర్వక కృతజ్ఞతలు చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చేసుకుంటున్నాను.
బయలుదేరాడు. అమెరికాలో ఇల్లు కట్టిస్తా, మధ్యాహ్నం లంచ్ లండన్లో చేపిస్తా, సాయంత్రం డిన్నర్ అమెరికాలో పెట్టిస్తా, ఈ మాటలన్నీ చెప్పడానికి బయలుదేరాడు. ఇంతకుముందు ఇలాగే చెప్పాడు, ఒక్కడు కూడా చేయలేదు. డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, చేయలే. రైతు రుణమాఫీ అన్నాడు, చేయలే. పిల్లలకి నెలకు 1500 డిగ్రీ స్టూడెంట్స్ అన్నాడు, చేయలే. ఏది చేయలే. మళ్ళీ ఇప్పుడు దొంగ పథకాలతో మీ ముందుకు వస్తున్నాడు. తస్మాత్ జాగ్రత్త. ఆ పిట్టల మాటలు విని ఏమాత్రం ఆలోచించుకుని చిన్న తప్పు చేసామా మళ్ళీ మన జీవితాలు భ్రష్టు పట్టిపోతాయి. దయచేసి అతన్ని నమ్మకండి, అంతే.
అందరికీ నమస్కారం. ఈ రోజున స్థానిక 41వ డివిజన్లో కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు వారు ఆళ్ళ నాని గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌరవనీయులు పెద్దలు ఎడా చైర్మన్ గారికి, గౌరవ కార్పొరేటర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి స్థానిక పెద్దలకు, ఇక్కడికి వచ్చేసినటువంటి వైసీపీ ముఖ్య నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఒక 40-45 రోజుల్లో మన రాష్ట్రానికి ఎలక్షన్స్ రాబోతున్నాయి. 2019లో మన జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో 151 మంది ఎమ్మెల్యేలని, 22 మంది ఎంపీలని రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనను నమ్మి ఆయన ఇచ్చిన మాట నెరవేరుస్తాడు, చెప్పిన మాట చేస్తాడు, మనందరికీ మేలు చేస్తాడని చెప్పి మనందరం కూడా ఆయన అప్పటి వరకు పరిపాలనలో లేడు, లేకపోయినా కానీ ఆయన మీద మనం విశ్వాసంతో నమ్మకంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన్ని నమ్మి ఆయనకు ఓటేసి ఆయన ముఖ్యమంత్రి చేసుకోగలిగాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ముఖ్యమంత్రి అవ్వకముందులో ఏదైతే పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి చేస్తాను ఇస్తాను అన్న వాగ్దానాలు చెప్పిన మాటలన్నీ కూడా తూచా తప్పకుండా 100% నెరవేర్చినటువంటి, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పదవిలో లేనప్పుడే చెప్పిన మాటలన్నీ పదవి వచ్చిన తర్వాత చేసి పెట్టాడు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.